బిగ్ బాస్ హౌస్లోకి భరణి రీ ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ రీ ఎంట్రీ సందర్భంగా సంజనాని నామినేషన్ చేసి బయటికి వెళ్ళిపోయిన సమయంలో తనుజ చాలా ఏడ్చేసింది లైవ్లో. ఇక తనుజ ఏడవడానికి రీజన్ ఒక్కటే, ప్రతిసారి భరణి గారు వెళ్ళిపోయినప్పుడల్లా తనుజానే కేవలం తనుజతో బాండింగ్ పెట్టుకోవడం వల్లే వెళ్ళిపోయారంటూ ప్రతి హౌస్ మేట్ అన్న సంగతి తెలిసిందే. అయితే లేటెస్ట్గా మళ్ళీ భరణి సంజనాని నామినేషన్ చేసిన సమయంలో సంజన భరణి గారు కేవలం తనుజాతో రిలేషన్ పెట్టుకోవడం వల్లే, తనుజాతో బాండింగ్ పెట్టుకోవడం వల్లే బయటికి వెళ్ళిపోయిందంటూ మళ్ళీ మాట్లాడడంతో ఇదే మాట తనుజ రీతు దగ్గర చెప్తూ చాలా ఏడుస్తుంది చిన్నపిల్లల. అసలు నాతో బాండింగ్ పెట్టుకోవడం వల్ల భరణయ్య గారు వెళ్ళిపోయారు అని అంటున్నారు. అసలు ఇక్కడ ఎవరు ఎవరితోనూ బాండింగ్ పెట్టుకోలేదా? ఆవిడ కొడుకు కొడుకు అంటూ ఆవిడ తిరుగుతూ, ఈయనేమో అమ్మ అమ్మ అంటూ తిరుగుతున్నారు. మరి ఇద్దరిది బాండింగ్ కాదా? అంటే మా బాండింగ్ ఫేక్ బాండింగ్ లా జనాలకు కనిపించిందా? అసలు భరణి నాన్న ఎందుకు వెళ్ళిపోయాడు అనేది నాకు ఇప్పటికీ తెలియట్లేదు. ఫేక్ బాండింగ్ పెట్టుకున్నామని చెప్పేసి వెళ్ళిపోయారంటున్నారు. నిజంగా మేం ఫేక్ బాండింగ్ పెట్టుకునేలా కనిపించామా రీతు అంటూ ఏడుస్తుంది. అయితే రీతు చెప్తుంది, అరే ఏం లేదు లేరా, జనాలు చూస్తున్నారు, నువ్వు ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నావు అంటే ప్రతిసారి కూడా ఆయన వెళ్ళిపోవడానికి కారణం డైరెక్ట్గా నా వైపే చూపిస్తే నాకు ఎంత బాధ అనిపిస్తుంది. అసలు ఆయన వెళ్ళిపోయారనే బాధ ఒకవైపు ఉంటే నా వల్లే వెళ్ళిపోయారనే బాధ మరొక వైపు వెంటాడుతూ ఉంటుంది రీతు అంటూ చెప్పుకొచ్చింది తనుజ. ఏది ఏమైనప్పటికీ తనుజ వల్ల భరణి గారు వెళ్ళిపోయారా మీ దృష్టిలో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరి మొత్తానికి సంజన గారు పొద్దున లెగిస్తే నా కొడుకు నా కొడుకు అంటూ తిరుగుతున్నా ఆవిడది మరి బాండింగ్ కాకుండా ఏమంటారు మీ దృష్టిలో అనేది కామెంట్ చేయండి. మరిన్ని లైవ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.